టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు,
కరివేపాకు, తెల్లగడ్డ,
తెల్లగడ్డ, మిరప్పొడి,
పసుపు,
పసుపొడి, నూనె. ఫ్రెండ్స్, మాకు ఈరోజు పొద్దుపోయింది. అయినా సరే రేత్రైనా వీడియో తీసి మీకు చూపించాలి కదా, అది బట్టి తీస్తున్నాము. చూడండి, గుల్లమాంసంలోకి ఇవన్నీ వేస్తేనే కూర బాగా రుచి వస్తుంది. మనం ఎట్టట్టు వండుకుంటే కూర రుచి రాదు. ఇంకో గుల్లమాంసము ఒకసారి చూడండి. ఈ గుల్లమాంసము బాగా కడుక్కోవాలి. మాకు 5 తడవలు 6 తడవలు బాగా కడుక్కుంటేనే అప్పుడు పరిశుభ్రంగా ఉంటుంది. లేదు ఒక తడవ 2 తడవలు కడుక్కుంటే అట్లా బాగుండదు. ఎందుకంటే అది కొద్దిగా బలగ్గా ఉంటుంది. ఆ బలగ్గా శుద్ధంగా పోవాలంటే మనం 5-6 తడవలు శుభ్రం కడుక్కుంటేనే చెప్తే కదా. టమాటాలు, తెల్లగడ్డలు, ఆవాలు,
తెల్లగడ్డ, ఆవాలు, లైక్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయాలి అందరినీ. నచ్చినట్టే. ఇప్పుడు కరివేపాకు.
మాంసం వేస్తుంది, గుల్ల మాంసం. చూడండి ఒకసారి.
ఇప్పుడు సాల్ట్ వేస్తుంది. సాల్ట్ అంటే తెలుసు కదా,
ఇప్పుడు కూర రావడమే వాసనని
ఎంత శుద్ధం వండుకున్నా అన్నీ వేసుకున్నా దాని కూర రుచి రావాలంటే ఏం వేసుకోవాలా?
వాసన
సాల్ట్ వేసుకోవాలి. అది అనేది లేకపోతే ఎన్ని వేసుకున్నా కూర సప్పగా ఉంటుంది, టేస్ట్ రాదు. ఎప్పుడు దాన్ని మనం సాల్ట్ వేసుకుంటామో అప్పుడే కూర రుచిగా ఉంటుంది. ఇప్పుడు ధనియాల పొడి వేస్తుంది. ధనియాల పొడి అది మాంసం ఉడికిన తర్వాత ధనియాల పొడి అలాగే వేసుకోవాలి. ఇప్పుడు చూడు ఎలాగా స్మెల్ వస్తుందో, తినాలనిపిస్తుంది. ఎందుకంటే అలాగ మనం అన్నీ వేసుకుంటేనే స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు పసుపు
పసుపు
పొడి వేసుకోవాలి.
మనకి సరిపోయేట్టుగా చాలుకుంటే ఇంకొక ఒక గంట
మాంసంలో సరిపోయేటట్టుగా పసుపు పొడి వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నట్టు మళ్ళీ పచ్చంగా వచ్చేస్తుంది, మనం తినలేం.
తినలేవు.
పచ్చంగా వచ్చిందట్టు
ఇలాగ మనకైతే సరిపోద్ది అనుకుంటే అంతవరకు ఆపేసుకోవాలి.
లేదనుకుంటే ఎక్కువ వేసుకున్నట్టు పసుపు పొడి కానీ మన పులిహోర ఎట్టుంటుందో అలాగైపోద్ది.
ఈరోజు
ఇవాళ మనకి చాలా లేట్ అయిపోయింది.
ఎంత పొద్దు పోయిన సరే తినాలా.
ఇప్పుడు మిరపొడి వేస్తుంది.
పండుగ
మిరపొడి అంటే పెద్దల కాలంలో మిరపకాయలు వేయించుకొని ఆ తర్వాత దంచి అప్పుడు వేసేది కూరలో. ఇప్పుడు అలాంటివన్నీ లే, ఇప్పుడు అంతా మిషన్లు వచ్చేసల్లా. ఆ తర్వాత కొత్తిమీర అలాగే వేసుకోవాలి. కొత్తిమీర దించి ఉడికిపోల్లా.
ఉడికిపోయింది. మనం
ఉడికిపోయింది. ఇప్పుడు మనం దించేసుకోవచ్చు.
ఇది కుమార్ అటి మీరు చూడు ఎట్ట కూర్చోన్నారు, బాగా కూర్చోండి, మిమ్మల్ని అందరిని తీస్తాడు నాయన. చూడండి, ఇది మా ఫ్యామిలీ. ఎంతమంది ఉన్నారు చూడు మాకు పిల్లకాయలు, ఇంతమందిని సాకాల మేము. ఒకసారి చూస్తే మీరు
సూపర్గా ఉందా?
షేర్ చేసుకోండి, లైక్ కొట్టుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రేమ, ఓ ప్రేమ కుమారా.